జై కాశీ, దివ్యకాశీ, భవ్యకాశీ. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ కాశీకి సంబంధించినటువంటి వీడియోస్ ఎవ్రీడే కూడా పెడతానండి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైనా ఫస్ట్ టైం కావచ్చు, లేదా కాశీలో కొత్తగా జరిగినటువంటి మార్పులు చేర్పులు కావచ్చు, వీటన్నింటి సమాచారంతో ఫర్దర్ వీడియోస్ నా వ్లాగ్స్ రూపంలో ఉంటాయండి. సో దీనికి ముందర వీడియోలో మనం ఏదైనా ఒక పెద్ద క్షేత్రానికి వెళుతూ ఉన్నప్పుడు గణపతికి ముడుపు కట్టడం, గ్రామదేవత సందర్శన చేసుకుని అడుగు బయట పెట్టడం అనేది చేయాలి అని చెప్పి సమాచారం ఇచ్చి ఆ వీడియో ప్రజెంట్ చేశాను. చూడని వాళ్ళు ఫస్ట్ కామెంట్లో కింద పిన్ చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియోలో కాశీలో మొత్తం అకామిడేషన్ వివరాలన్నీ చూడబోతున్నారు. అలాగే నాకు సంబంధించినటువంటి బ్లాగ్ అన్నమాట. సో ఒక పక్క నేను నా ప్రయాణం ఎలా కొనసాగించాను అనేది వివరిస్తూనే, ఇంకో పక్క అందరికీ ఉపయోగపడేలాగా కాశీలో ఒక్కరమైనా వెళ్ళొచ్చా, పెద్దవాళ్ళని తీసుకువెళ్ళొచ్చా, ఒకవేళ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉన్నా, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నా కాశీ సందర్శన ఎలా చేసుకోవచ్చు, అకామిడేషన్కి సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు ఉంటాయి. ఫర్దర్ వీడియోస్లో బోట్కి సంబంధించి కావచ్చు, దర్శనాలకు సంబంధించి కావచ్చు, అక్కడ జరిగే సేవలు, పూజలు, టైమింగ్స్, ఎవ్రీథింగ్ ప్రతిరోజు ఒక సమాచారం అయితే కాశీకి సంబంధించి అందిస్తానండి. సో అన్ని వీడియోస్ ఫాలో అయ్యి నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇది మా ఫ్లైట్ అయితే ఆఫ్టర్నూన్ 3:50కి అండి, బట్ డిలే అయిందనమాట 5:30కి. రెగ్యులర్గా ఫ్లైట్ జర్నీస్ చేసే వాళ్ళకైతే స్పెషల్గా చెప్పక్కర్లేదండి. కానీ ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ చేస్తున్నాము, ఎప్పుడైనా ఫ్లైట్ డిలే అయినప్పుడు మనము కరెక్ట్గా పొద్దున్న ఏం తినకపోయినా అక్కడ ఎయిర్పోర్ట్స్లో తినటానికి ఫెసిలిటీస్ పరంగా ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు స్టార్టింగ్ చూపించాను కదా, లాంజ్ అంటారు. ప్రతి ఎయిర్పోర్ట్లో కూడా, అంటే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్ అన్నిట్లో కూడా లాంజ్. మనం అక్కడ వెళ్ళి ఒక 2 అవర్స్ పాటు అందులోనే గడిపేలాగా అందులోనే భోజనాలు, కాఫీలు, టిఫిన్లు ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయండి. అయితే దీనికోసం ఎయిర్పోర్ట్ని బట్టి ఆ ప్రాంతాన్ని బట్టి కాస్ట్ ఉంటుందన్నమాట. హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు తీసుకుంటే లాంజ్ కాస్ట్ 2 అవర్స్కి సంబంధించి 2100 రూపీస్ అనమాట. ఎంతమంది వెళ్తే అంతమంది 2100 రూపాయలు పెట్టి తినలేం కదండి. ఎవరికైనా కానీ వాళ్ళ వాళ్ళ డెబిట్స్ కార్డ్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ ఒకసారి వెళ్ళి రిసెప్షన్ దగ్గర చెక్ చేసుకుంటే కొన్ని కొన్ని కార్డ్స్కి 2 రూపీస్కే వాళ్ళు లాంజ్ ఫెసిలిటీ ఇస్తారనమాట. అది వేటికి ఉంటుంది అనేది మనమైతే చెప్పలేమండి. మనం అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గరకు వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకున్నాం అనుకోండి, ఒకరికి కలిసి వస్తుందన్నమాట. మనం అక్కడే తినచ్చు. ఇప్పుడు సపోజ్ నా వరకు తీసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మధ్యాహ్నం జర్నీ, మధ్యాహ్నం కూడా తినకపోతే రాత్రి వెళ్ళిన తర్వాత అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు. పోనీ ఎయిర్పోర్ట్లో ఆ పఫ్లని, భోజనం అని, ఇదని అదని తిందామన్నా మినిమం 500-600కి ప్లేట్ తగ్గదనమాట. సో ఒక పక్క రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది అండ్ ఇంకొక పక్క హెల్దీ ఫుడ్ తిన్నట్టు ఉంటుందని చెప్పి నా కార్డు మీద అయితే 2 రూపీస్కే ఎంట్రీ ఇచ్చారు. సో బాబు ఒక్కడికి పే చేసి 2 అవర్స్ పాటు, అండ్ ఈలోపు ఫ్లైట్ డిలే అని కూడా అనౌన్స్ చేశారు. నాకు అలా కలిసి వచ్చిందనమాట. సో జస్ట్ మీతో ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటున్నాను.
సో అలా మేము ఫ్లైట్ ఎక్కేసాం 5:30కి అనమాట. సో 5:30 7కి అంతా మేము రీచ్ అవుతాము varanasiకి. ఇక్కడ నుంచి మీరు విజువల్స్ జస్ట్ చూస్తూ ఉండండి. మాకు ఇచ్చినటువంటి హోటల్ ఏంటి, సో ఆ హోటల్కి బోర్డు పైన ఉండేటువంటి నెంబర్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే, రూమ్ నచ్చింది అనుకుంటే వాటన్నిటిని సేవ్ చేసి పెట్టుకోండి. సో ఇక్కడ నుంచి అకామిడేషన్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని వినండి, అలాగే చూడండి. kasi, varanasi, Banaras అని పిలిచేటువంటి పరమ పుణ్యక్షేత్రమైనటువంటి ఈ ప్రాంతానికి మనం చేరుకోవడానికి రైలు మార్గాలు, బస్సు మార్గాలు, విమాన మార్గాలు అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఎక్కువ మంది అయితే అంటే వాళ్ళు జాబ్ చేసేవాళ్ళు, టైం తక్కువ ఉన్నవాళ్ళు, ఒక 3 రాత్రులైనా అక్కడ గడుపుదామని అనుకునేవాళ్ళు మ్యాక్సిమం ఫ్లైట్ని ప్రిఫర్ చేస్తారనమాట. మాకు కాస్త టైం ఉంది, పెద్దవాళ్ళు, ఫ్యామిలీతో ఎక్కువ మెంబర్స్తో వెళ్ళినప్పుడు ఫ్లైట్ అనేది డబ్బులు ఎక్కువ పడతాయి కాబట్టి ట్రైన్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా బస్ త్రూ వెళ్ళే వాళ్ళు ఎవరంటే మనకి టూరిజం అని ఉంటాయి కదా, కొంతమంది యాత్రల కింద కొన్ని ప్యాకేజెస్ పెడతారు. kasi, గయా, త్రివేణి సంగమం ఇలా అని చెప్పి ఒక ప్యాకేజ్ కింద పెడుతూ ఉంటారు. అక్కడే అయోధ్య కూడా దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇలా ప్యాకేజెస్ పెట్టి టూరిజం ద్వారా తీసుకెళ్లే వాళ్ళు బస్లో మ్యాక్సిమం తీసుకువెళ్తారు. కొంతమంది ట్రైన్లో కూడా తీసుకొని వెళ్తూ ఉంటారు. మనం ఎందులో వెళ్ళాలి అనేది మనకుండేటువంటి బడ్జెట్ బట్టి, ప్లానింగ్ను బట్టి, మనకుండే అవకాశాలను బట్టి అందరూ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. నేను ఇంతకుముందు ఒక 2 years back అందించినటువంటి వీడియో కూడా ఫ్లైట్ జర్నీకి రిలేటెడ్గానే అందించానండి. ఇప్పుడు కూడా ఫ్లైట్ జర్నీకి రిలేటెడ్గానే అందిస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తున్నాను. కాస్త టికెట్ తగ్గాలి అని అనుకుంటే ఒక 3 నెలలు 2 నెలల బిఫోరే మనం kasi ప్రయాణం గనక ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా టికెట్ కాస్ట్ అనేది రీజనబుల్గా ఒక 5,000 4,000లో మనకు వచ్చేస్తుంది. ఒక రోజు ముందు, వారం రోజుల ముందు మనం కానీ అనుకోకుండా సడన్గా ప్రయాణం పడితే మాత్రం టికెట్ కాస్ట్ 9,000 అబోవ్ ఉంటుందండి ఒక వైపు అనమాట. ఇది ఫ్లైట్కి సంబంధించి. ట్రైన్స్ అయినా అంతే, తత్కాల్లో వెళ్ళినా బస్సుల్లో వెళ్ళినా ఏదైనా. ఇక్కడ ఒక హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. varanasiలో దిగిన వెంటనే ఇలా Cab ఎక్కానో లేదో 3 lakh subscribers మన ఛానల్కి సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. నేను రూమ్కి రీచ్ అయిన వెంటనే, గంగమ్మను స్పృశించిన వెంటనే మీకు చిన్న ఒక షార్ట్ వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇలా నేను కారులోనే చెక్ చేసుకున్నాను జస్ట్. గత 2 ఏళ్లుగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ నాకు చక్కనైనటువంటి సపోర్ట్నిస్తూ ఇలా ఇంకా ఛానల్ని మంచి మంచి విశేషాలతో కొనసాగేలా ప్రోత్సహిస్తున్న మన ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా మనసా వాచ కర్మణ పరిపూర్ణంగా శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా చాలా సంతోషంగా ఉందండి. 3 లక్షల మంది మన కుటుంబ సభ్యులు అయ్యారు. అది కూడా kasi పుణ్యక్షేత్రంలో అడుగుపెట్టిన వెంటనే అనేది నాకు ఎప్పటికీ ఒక పెద్ద మెమరీగా అయితే మిగిలిపోతుంది. చాలా thanks అండి. మీ నమ్మకాన్ని ఇంకా ఎంత సమాచారం ఇవ్వగలనో వాటన్నిటినీ కూడా ముందు ముందు కూడా అందించేటువంటి ప్రయత్నం తప్పకుండా 100% నా ఎఫర్ట్స్ పెడతాను అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, సో టికెట్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను కదా. కనెక్టెడ్ ఫ్లైట్స్ ఎప్పుడైనా సడన్గా మేము 1 వీక్లో వెళ్లాల్సి ఉంది అనుకున్నారనుకోండి, కనెక్టెడ్ ఫ్లైట్స్ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఏ ప్రాంతం నుంచైనా వైజాగ్లో ఆగి, హైదరాబాద్లో ఆగి, మళ్ళీ varanasi వచ్చి మీరు మన దేశంలో ఏ ప్రాంతం నుంచైనా కనెక్టింగ్ అనమాట. ఒక దగ్గర ఆగి మళ్ళీ ఫ్లైట్ ఎక్కేలాగా చేసుకుంటే కొంచెం తగ్గుతుంది, ఒక 1000-2000 డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇదొక టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా కాశీకి ఒక్కరమైనా రావచ్చండి, ఎలాంటి భయము లేదు. ఒకప్పట్లాంటి నిర్మానుష్య ప్రదేశం అయితే అస్సలు కాదు. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక టూరిజం ప్లేస్గా మాత్రమే కాదు, సాక్షాత్ పరమశివుడు కొలువై ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం. ఇక్కడ మనం అడుగు పెట్టడానికి ఒక్కరమైనా రావచ్చు. మన కుటుంబ సభ్యులు అంటే ఇప్పుడు ఎవరికైనా ఆరోగ్యం బాగోక వాళ్ళకి మనసులో kasi చూడాలనే సంకల్పం ఉండి మనం తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉన్నా హ్యాపీగా తీసుకురావచ్చు. అండ్ పెద్దవాళ్ళనే తీసుకురావచ్చు. ఎవరైనా కూడా ఒక కుటుంబ పరంగా, ఒక ప్యాకేజీల పరంగా ఎలా అయినా కూడా kasi సందర్శన అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి లోటుపాట్లు ఉండవు. ఫుడ్ దగ్గర నుంచి మొదలు పెడితే, అకామిడేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే, జర్నీస్లో మనకు అక్కడ ఆటోలు దొరుకుతాయా, క్యాబులు దొరుకుతాయా అనేటువంటి టెన్షనే అవసరం లేదు. varanasi నుంచి విశ్వనాథ టెంపుల్ పరిసరాల్లోకి అంటే ఆ సిటీలోకి మనం ఎంటర్ అవ్వడానికి ఆల్మోస్ట్ 26 to 30 kilometres వరకు ఉంటుందన్నమాట. మీరు ఎయిర్పోర్ట్లోనే ర్యాపిడో ఉంది, సో ఉబర్ లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, లేదా అక్కడ కొన్ని పదుల సంఖ్యలో ఎదురుంగా డ్రైవర్లు నిలబడిపోయి ఉంటారు. వాళ్ళతో మాట్లాడుకుంటే మ్యాక్సిమం కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది. అది సీజన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. ఇప్పుడు నేను వీడియోలో ఒక కాస్ట్ చెప్పాను కదా అని చెప్పేసి వాళ్ళతో బార్గెయిన్ చెయ్యకండి. ఆ రోజు అప్పుడుండే సిచ్యువేషన్ను బట్టి అక్కడ కాస్ట్లు అనేవి మారిపోతాయి అన్నమాట, డిమాండ్కి తగ్గట్లుగా. సో మనం దానికి తప్పకుండా ఒక 500 వరకు అటు ఇటు అయితే మాత్రం మనం ప్లాన్డ్గా ఉండాలి ప్రతి దగ్గర కూడా. నేను ఏదైతే ఎక్స్పీరియన్స్ చేశానో ఆ కాస్ట్ మాత్రమే మీతో చెప్పగలుగుతాను. అప్పటి సిచ్యువేషన్స్ అయినా ఏదైనా కాస్ట్లు పెరిగినప్పుడు అప్పుడు ఉండే పరిస్థితుల ప్రకారం ప్రతిదీ మారిపోతుంది. మనం ప్రతి దగ్గర కాస్ట్ కూడా ఒక 500 ఎక్కువే ఊహించుకుంటూ ఉండాలన్నమాట. సో సిద్ధం చేసి పెట్టుకోవాలి. సో క్యాబ్స్ వరకు తీసుకుంటే అక్కడ అవైలబిలిటీ ఉంటాయండి. మ్యాక్సిమం 700, మినిమం 700, మ్యాక్సిమం వచ్చేసి 1000 దాటి అయితే తీసుకోరండి వాళ్ళు. వాళ్ళంతా న్యాయంగానే ఉంటారు. ఎవరో ఉంటారు కొంతమంది, ఇంకా మన కర్మ అలా రాసిపెట్టి ఉంటే డబ్బులు ఆ విధంగా పోవాలని మనం ఏం చేయలేము. కానీ అందరూ కూడా న్యాయంగానే తీసుకుంటారు. అక్కడ అంతా కూడా ప్రతి విషయంలో టికెట్ దగ్గర నుంచి మొదలు పెడితే ఫెసిలిటీస్, ఫుడ్, ఎవ్రీథింగ్ కూడా ఒక యూనిటీగా మెయింటైన్ చేస్తారు. ఇంకా మీకు కాశీలో ఎంటర్ అయిన తర్వాత కావచ్చు, కాశీకి వెళుతున్నాము అనేటువంటి భావన ఎవరికి ఉన్నా ఫస్ట్ వచ్చేది ఎక్కడ ఉండాలి, ఏమన్నా తక్కువ డబ్బుల్లో మనకి రూములు దొరుకుతాయా, ఫెసిలిటీస్ ఉంటాయా, మనల్ని పట్టించుకునే వాళ్ళు, దర్శనాలకు తీసుకెళ్లే వాళ్ళు ఎవరైనా ఉంటారా అని ఖచ్చితంగా ఫస్ట్ ప్రశ్న అయితే అదే వస్తుంది. ఇక్కడ నేను ఎవరి ద్వారా అయితే వసతులు పొందానో వాళ్ళ నెంబర్ని కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఆయన Shankar, ఇప్పుడు మనకి మన ముందే నడుస్తున్నారు చూడండి. మనకి వచ్చిన వెంటనే welcome కూడా చెప్పారు. నేను సాయి లోగబాల అనేటువంటి ఒక ఆధ్యాత్మిక సంస్థ ద్వారా వెళ్ళానండి. నాకు ఒక పర్సన్కి వాళ్ళు టికెట్ ప్రొవైడ్ చేశారు. అలాగే అక్కడ Accommodation కూడా వాళ్లే చూసి పెట్టడం జరిగిందనమాట. ఇది బాలాజీ ప్యాలెస్ అని చెప్పేసి మీరు చూస్తున్నటువంటి హోటల్ గౌరీ కేదార్ ఘాట్ పక్కనే ఉంటుందన్నమాట. మీరు జస్ట్ ఏదైనా కొన్ని పేర్లు గుర్తుపెట్టుకుంటే చాలు, తినే హోటల్ నుంచి మనం ఉండాల్సిన హోటల్ వరకు ప్రతిదీ కూడా అక్కడ అందరికీ ఒక రిక్షా ఆయనతో సహా అవగాహన ఉంటుందండి. మీరు ఎయిర్పోర్ట్ దగ్గర దిగి పలానా కేదార్ ఘాట్ దగ్గర ఉన్నటువంటి బాలాజీ ప్యాలెస్కి వెళ్ళాలి, లేదు అంటే జంగంబాడి మఠ్ దగ్గర ఉన్నటువంటి ఎంకే గ్రాండ్కి వెళ్ళాలి. లాస్ట్ ఇయర్ నేను ఉన్నటువంటి హోటల్ జస్ట్ మీకు షేర్ చేసుకుంటున్నాను ఒక అవగాహన కోసం. లేదా మీరు ముందుగానే ఆన్లైన్లో కొన్ని హోటల్స్ బుక్ చేసుకున్నాం, వాళ్ళ వాళ్ళ బడ్జెట్లను బట్టి రాడిసన్ లాంటి, తాజ్ లాంటి పెద్ద పెద్ద హోటల్స్ కూడా varanasiలో అవైలబిలిటీలో ఉన్నాయి. మన దగ్గర అంత డబ్బు లేదు, మనం పెట్టగలిగేటువంటి బడ్జెట్ జస్ట్ 100-200 మాత్రమే ఉంటుంది అని అనుకుంటే చక్కగా మీరు కేదార్ గౌరీ ఘాట్ దగ్గరకు వచ్చేసేయండి. అక్కడ మీరు ఆశ్రమాలు ఉంటాయి, ఆశ్రమాల దగ్గరకు వెళ్ళిపోండి. అయితే ఎప్పుడు కూడా ఆశ్రమాల్లో ఉండాలి, తక్కువ బడ్జెట్లో రావాలి అనుకుంటే విశేషమైనటువంటి, అంటే ఇప్పుడు కుంభమేళాలు జరిగినప్పుడు, సోమవారము, వీకెండ్స్, పండగలు ఉన్నప్పుడు, అక్కడ ఉత్తరాదిలో ఉండేటువంటి స్పెషల్ పర్వదినాలు, పండగలు ఉన్నప్పుడు మనం వెళితే మాత్రం మనకి మఠాల్లో కూడా రూములు దొరకవండి. ఎందుకంటే ఒక్కొక్కరు kasi వస్తే 9 రాత్రులు ఉండాలి అని అనుకుంటారు. కాబట్టి ప్రతిదీ ప్లానింగ్, వీక్ డేస్లో ఉండడం, వీక్ డేస్ ఒకవేళ వీకెండ్లో వస్తే మనకి రూములు దొరకకపోతే ఎక్కడ ఉండాలి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. మనం ఎంటర్ అయినప్పుడు మీరు బోర్డు చూసే ఉంటారు, ఆంధ్ర ఆశ్రమం అని చెప్పేసి. నేను ఆ చీకట్లో చూపించలేకపోయాను కానీ ఆ సందులోనే ఉంటుంది. జస్ట్ మీరు తెలుగులో కన్వే చేసిన వాళ్ళకి చాలండి, ఇక్కడ చాలా మందికి తెలుగు అర్థమవుతుంది. లేదా ఇంగ్లీష్లో జస్ట్ చిన్న చిన్న వర్డ్స్తో కన్వే చేసినా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. అయితే మనం వెళ్ళేటువంటి ప్రదేశం వీటి మీద పట్టు ఉంటే చాలు. ఆశ్రమాల్లో ఫ్రీగా ఉండాలి. మొత్తం మనం ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత అక్కడ ఆశ్రమానికి ఏదో ఒక డొనేషన్ రూపంలో, సపోజ్ ఒక రోజుకు ఒక 500 అని వేసుకున్నాం అనుకోండి, 1500 2000 ఒక విరాళంలాగా ఇచ్చేసాం అనుకోండి, చక్కగా వాళ్ళు పెట్టినటువంటి భోజనం, ఇచ్చినటువంటి వసతికి ఒక పరిపూర్ణత చేకూరుతుందనమాట. హోటల్స్ అయితే మాత్రం మీరు అక్కడ ఎవరిని అడిగినా కూడా హోటల్స్ని మనకు చక్కగా ప్రొవైడ్ చేస్తారు. బట్ మేము వెళ్ళినప్పుడు టెంపరేచర్ అయితే 7 డిగ్రీలు ఉందండి, 6-7 డిగ్రీల మధ్య ఉందన్నమాట. ఈ సమయంలో హోటల్స్లో హాట్ వాటర్ని మన ఇంట్లో వచ్చినట్టు ఎక్స్పెక్ట్ చేయకూడదు. గోరువెచ్చగా వాటర్ వస్తుందన్నమాట. అంటే ఏదో వేడిగా ఉందా లేదా అన్నట్టు మాత్రమే మనకు అక్కడ ఎంత పెద్ద హోటల్ అయినా పనిచేస్తుంది అనేది నేను అనుకుంటున్నాను అనమాట. మాకంత మంచి రూమ్ ఇచ్చిన, అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, మాకు ఇచ్చినటువంటి రూమ్ కూడా మాకు ఎవరి ద్వారా అయితే వెళ్ళామో వాళ్ళు బుక్ చేసిందే. అయితే ఎవరైనా ఈ హోటల్ని ఎంచుకుంటే మాత్రము చెప్పాను కదండి, కేదార్ గౌరీ ఘాట్ దగ్గరకు వచ్చేసి బాలాజీ ప్యాలెస్ అని చెప్పారనుకోండి, హ్యాపీగా అక్కడికి వచ్చేయచ్చు. ముందుగానే మీరు ఆ నెంబర్స్ సేవ్ చేసి పెట్టుకుంటే, నేను బోర్డు చూపించాను, సో వాళ్ళకి కాల్ చేసి వస్తున్నామనగా రూమ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఒకరు ఉంటారా, ఇద్దరు ఉంటారా, ఫ్యామిలీ ఉండబోతున్నారా అనే దాన్ని బట్టి రోజుకి 2500 రూపాయలు అనమాట. అక్కడ వేడి నీళ్లతో సహా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. రూమ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, మీరు చూసి ఉంటారు కదా. సో డబ్బులు తక్కువ ఉన్నాయి, తక్కువ బడ్జెట్లోనే కాశీ ప్రయాణం పూర్తి చేసుకోవాలి అనుకున్నప్పుడు ట్రైన్లో వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి కూడా మనకి ఆశ్రమాల దగ్గరకు తీసుకువెళ్ళమంటే వాళ్ళు తీసుకొని వెళ్తారు. ఏ సమయంలో అయినా రూమ్స్ ఓపెన్లో ఉంటాయి, ఆశ్రమాలు ఓపెన్లో ఉంటాయి. సైకిల్ బాబా ఆశ్రమం అని చెప్పేసి, ఆంధ్ర ఆశ్రమం, కిచిడి బాబా ఆశ్రమం, అలాగే శారదా పీఠంకి సంబంధించినటువంటి ఒక ఆశ్రమం, ఇవన్నీ పెద్దవి అనమాట. ఇక్కడికి వెళితే మినిమం 2000 మంది వరకు స్టే చేసేలాగా అప్పుడు ఉండే సిచ్యువేషన్స్ని బట్టి రూమ్ అయితే మనకి అవైలబిలిటీలో ఉంటుంది. ఇంత అని వాళ్ళు చెప్పరు, కానీ మనం స్టే చేసిన తర్వాత ఎంతో కొంత విరాళం అయితే ఇచ్చి వస్తేనే మనకు ఫలితం వస్తుంది అనే విషయాన్ని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. సో కాశీకి గనక ప్లాన్ చేసుకుంటే ఒక్కరైనా ఫ్యామిలీ అయినా ఆరోగ్యం బాగోలేకుండా వీల్ చైర్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి చూపించాలి అని అనుకున్న క్లైమేట్ని చక్కగా సెలెక్ట్ చేసుకోండి. క్లైమేట్ను బట్టి మా ఆ రోజు సందర్శన కావచ్చు, కాశీ యాత్ర కావచ్చు ప్లాన్ చేసుకుంటే ఎలాంటి టెన్షన్ లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ హెల్ప్ చేసేవాళ్లే. అండ్ చేతిలో డబ్బులు ఉండాలి. డబ్బు చేతిలో కాస్త పట్టుకున్నాము అంటే మాత్రము ఎలాంటివి దర్శనాలైనా అకామిడేషన్స్ అయినా ఎవ్రీథింగ్ అప్పటికప్పుడు పనులైతే అయిపోతాయండి. అండ్ అసలు మాకు ఎలాంటి టెన్షన్ ఉండకూడదు, మాకు మొత్తం దర్శనాల దగ్గర నుంచి మళ్ళీ ఎయిర్పోర్టుకు కానీ రైల్వే స్టేషన్కి కానీ చేరుకునేలాగా ఎవరిదైనా ఒక నెంబర్ ప్రొవైడ్ చేయండి santhoshi అంటే మాత్రం Shankar గారి నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ చుట్టుపక్కల ఎన్ని క్షేత్రాలు ఉంటాయో కాశీ, గయా, త్రివేణి సంగమం, అయోధ్య, వీటన్నింటికీ అకామిడేషన్స్, దర్శనాలు చక్కగా స్పర్శ దర్శనంతో సహా ఆ Visalaksamma, Annapurnamma, must visit temples everything కూడా ఆయన ఒక ప్యాకేజ్ లాగా అందిస్తారండి. మేము డబ్బులు పెట్టుకోగలము అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ చెప్తున్నానండి, మీరు వెళతాము అని అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి. ముందుగానే ఫోన్లు చేసి ఇచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటే మాత్రం నాకేమాత్రం వాళ్ళ నుంచి కంప్లైంట్ వచ్చి చాలా విసిగించేస్తున్నారు అంటే మాత్రం నేను నెంబర్ తీసేస్తానండి. మీకు తెలుసు కాశీ లాస్ట్ టైం యాత్రప్పుడు ఎంతమందికి నేను కేదార్ ఘాట్ నెంబర్స్ ప్రొవైడ్ చేశాను, Cab నెంబర్స్ ప్రొవైడ్ చేశాను, అక్కడ ఉండే ఫెసిలిటీస్ నెంబర్స్ ప్రొవైడ్ చేశాను, ఎంతమంది వెళ్లారు అనే రిజల్ట్ మన ఫర్దర్ వీడియోస్లో మీరు తప్పకుండా చూస్తారు. మన గతం కాశీ యాత్ర తాలూకా రిజల్ట్ అనేది నేను ఇప్పుడు పెట్టే వీడియోస్లో ప్రత్యక్షంగా వీడియోస్ రూపంలో మీరు చూస్తారు. ఇంకా మేమైతే వచ్చిన వెంటనే చౌకీ ఘాట్కి వచ్చేసాము. అక్కడ ఆ రోజు భరణి నక్షత్రం, బాబాకి వాళ్ళు చక్కగా దీపాలు వెలిగించి దీప నివేదన, కోటి ఒత్తులతో దీప నివేదన అనేది అందిస్తూ ఉన్నారు. నెక్స్ట్ డేనే అక్కడ గంగానది ఒడ్డున షిర్డీ సాయినాథుడికి హారతి అనేది ఇవ్వబోతున్నారనమాట. సో బిఫోర్ that మేము రీచ్ అయిన వెంటనే గంగమ్మను స్పృశించాలి అని చెప్పేసి చౌకీఘాట్కి వెళ్ళాము. సాయి లోగబాల ట్రస్ట్ CEO ఎవరైతే ఉన్నారో బాల శరవణన్ గారు, సో భక్తి ప్రపత్తులతో అక్కడ బాబాకి చక్కగా హారతి నిర్వహించారు. ఆ తర్వాత మేము రూమ్కి వచ్చే ముందర టిఫిన్ చేసామన్నమాట. మనకి ఇక్కడ ఏ టైంలో అయినా కూడా ఫుడ్ అవైలబిలిటీలో ఉంటుందండి. So no tension. Balaji palace ఎలాగ హోటల్ అయితే ఉందో బాలాజీ హోటల్ అని కూడా ఉంటుంది, ఆ పక్కనే లవకుష్ హోటల్ అని కూడా ఉంటుంది. ఫుడ్ ఇక్కడ చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా నేను చెప్పేది మీకు గౌరీ కేదార్ ఘాట్ చుట్టుపక్కల ఉండేటువంటి హోటల్స్ అయినా స్టేయింగ్ అయినా ఎవ్రీథింగ్ అనమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రతిదీ దొరుకుతుందండి, ఎలాంటి టెన్షన్ లేదు. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి యూట్యూబర్ చెప్పాను కదా, మేము వెళ్ళేటువంటి కార్యక్రమానికి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వచ్చారు అని. తిను విఘ్నేష్ కిచెన్ వ్లాగ్స్ అని చెప్పేసి తమిళ్ యూట్యూబర్ అనమాట, వంటలు చేస్తారు. 6 lakh subscribers ఉన్నారు. అండ్ మేము ఇక్కడ లవకుష్ హోటల్లో టిఫిన్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత వెంటనే రూమ్కి వెళ్ళిపోయాము. అప్పటి వరకు నేను ఆల్రెడీ ముందు రోజే వచ్చున్నటువంటి ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనా గారిని కానీ మృదులాస్ వరల్డ్ మృదుల గారిని కానీ చూడలేదన్నమాట. నేను అక్కడికి రీచ్ అయ్యి ఇవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి 11, 11:30 అయింది. వాళ్ళు ముందే వచ్చారు కాబట్టి ఒకరోజు అయోధ్యకు వెళ్ళొచ్చారనమాట. బట్ నేను అయోధ్య ఈసారి చూడలేకపోయాను, because నాకు లీవ్స్ అనేవి ఇవ్వరు కదా. ఇదండి ఇక్కడ ఉండే అకామిడేషన్కి సంబంధించి మొత్తం వివరాలు. డిస్క్రిప్షన్లో నెంబరు, ఒక ప్యాకేజ్ లాగా అన్నీ చూడాలి, స్పర్శ దర్శనాలు ఎవ్రీథింగ్ కావాలి అని అనుకుంటే కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి Shankar గారిని కాంటాక్ట్ అవ్వండి. దయచేసి ఇబ్బంది పెట్టద్దు. మీరు వెళ్తాము అనుకునేటువంటి ఒక వారం ముందర మాత్రమే అన్నీ కన్ఫర్మ్ చేసుకోండి. నమస్తే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
నుంచి పిచ్చోళ్ళలాగా తిరిగి తిరిగి వచ్చాం
ఎవరు
బ్రహ్మాండంగా ఉన్నారు.
కాదు
బ్రహ్మాండంగా.
అలా ఉంటేనే బాగుంటుంది.
కాదు అనుకుంటారు ఆర్కే తెలుగులో ఓన్లీ వీడియోస్ ముందన మేకప్, ఒరిజినల్ ఫేస్ ఇదా అనుకుంటారు.
ఇంకా నన్ను చూస్తే ఏమంటారు మరి, నేను ఎలా ఉన్నాను?
అరే నువ్వు చాలా క్యూట్ ఉన్నావు.
మీకేంటి చాలా క్యూట్ ఉన్నా అసలు. ఫోన్ లో కంటే వీడియోస్ కంటే మీరు బయట చాలా క్యూట్ ఉన్నారు.
ప్రామిస్, అసలు వీడియోస్ కి బయటకి క్వైట్ ఆపోజిట్.